ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో ఫిరాయింపుల పర్వం మొదలైంది. అవకాశాలే లక్ష్యంగా నేతలు రంగులు మారుస్తున్నారు. రాష్ట్ర రాజకీయాల్లో ప్రత్యేక ప్రాధాన్యత సంతరించుకున్న ఉమ్మడి కడప జిల్లాలో ఫిరాయింపులు ఎప్పటిలాగే మొదలయ్యాయి. ఇద్దరు వైసీపీ నేతల్లో ఒకరు వైఎస్ఆర్ జిల్లాకు చెందిన మాజీ ఎమ్మెల్సీ రామచంద్రయ్య కాగా, మరొకరు అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యే గడికోట ద్వారకానాథ్ రెడ్డి వైసీపీని వీడి టీడీపీలో చేరారు. ద్వారకానాథ్ రెడ్డి చాలా రోజులుగా రాయచోటి అసెంబ్లీ టికెట్ ఆశిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన టీడీపీలోకి వెళ్లడం ఖాయమని భావిస్తూ వచ్చారు. అయితే రామచంద్రయ్య ఉన్న పళంగా ఆ పార్టీకి జలకివ్వడం హాట్ టాపిక్ గా మారింది. ఇద్దరు వైసీపీ నేతలు ఒకేసారి సీఎం సొంత జిల్లా నుంచి పార్టీని వీడి టీడీపీలో చేరడం, దీనికి తోడుగా ద్వారకానాథ్ రెడ్డి వైసీపీలో కీలక నేత, రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డికి స్వయంగా బావమరిది కావడంతో వీరి చేరిక రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ ప్రభావం ఇతర జిల్లాలపైన పడుతుందనే ఆందోళన వైసీపీలో కనిపిస్తుంది. వైసీపీ నుంచి టీడీపీలో చేరిన రామచంద్రయ్య, ద్వారకానాథ్ రెడ్డి ఇద్దరు సీనియర్ నేతలే. రామచంద్రయ్యకు రాష్ట్ర స్థాయి నేతగా మంచి గుర్తింపు ఉంది. ఆయన రాజ్యసభ సభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కడప అసెంబ్లీ అభ్యర్థిగా నిలబడి గెలుపొంది ఎన్టీఆర్ ప్రభుత్వంలో ఇరవై సూత్రాల మంత్రిగా వ్యవహరించారు. అనంతరం రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీలో చేరారు. రెండు వేల పదకొండులో ఎమ్మెల్సీగా ఎన్నికై కాంగ్రెస్ ప్రభుత్వంలో దేవాదాయ శాఖ మంత్రిగా, రెండు వేల పద్నాలుగులో శాసనమండలి ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు. రెండు వేల పద్దెనిమిదిలో వైసీపీలో చేరి ఎమ్మెల్సీగా కొనసాగుతున్న ఆయన ఇప్పుడు ఆ పార్టీని వీడారు. మరో నేత ద్వారకానాథ్ రెడ్డి రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వారే. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో లక్కిరెడ్డిపల్లి నియోజకవర్గం నుంచి ఎన్నికయ్యారు. అనంతరం ఆయనకు ఆ పార్టీ టికెట్ ఇవ్వకపోవడంతో వైసీపీలో చేరారు. వైసీపీలో రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఆశించినా రాకపోవడంతో అప్పటి నుంచి అసంతృప్తిగా ఉన్నారు. ప్రస్తుతం రాయచోటి టికెట్ ఆశిస్తున్న క్రమంలో టీడీపీలో చేరారు. నందమూరి తారకరత్న కుటుంబంతో ఆయనకు బంధుత్వం ఉంది. ద్వారకానాథ్ రెడ్డి అక్క స్వయాన తారకరత్నకు అత్తగారు. అప్పట్లో తారకరత్న ద్వారా కూడా టీడీపీ టికెట్ కోసం ప్రయత్నాలు చేసినట్లు సమాచారం. రామచంద్రయ్య చేరిక ద్వారా టీడీపీకి కాపు సామాజిక వర్గం అండగా నిలుస్తుందనే అంచనాలు వేస్తున్నారు. ద్వారకానాథ్ రెడ్డి ముందు నుంచి వైసీపీలో అసంతృప్తిగా ఉండడంతో ఆ పార్టీకి పెద్దగా నష్టం ఉండకపోవచ్చని పేర్కొంటున్నారు. సొంత జిల్లా నుంచి ఆ పార్టీ నేతలు టీడీపీ వైపు వెళ్లడం సీఎం జగన్ కు డైలమాలో పడేస్తుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.